దశావతారాలు ఏడు అవతారాలు నేరుగా భూమి మీదకి దిగింది నువ్వు నేను పుట్టిన ఆంధ్రప్రదేశ్ మొదట అవతారం మత్స్యావతారం ఎక్కడ ఉంది నాగలాపురం నాగలాపురం ఉంది ఆంధ్రప్రదేశ్ రెండో రెండోతారం పూర్మావతారం ఎక్కడ ఉంది ఆంధ్రప్రదేశ్ మూడో అవతారం ఏది వరాహ అవతారం వరాహ క్షేత్రం ఏది తిరుమల ఎక్కడుంది చెప్పండి ఆంధ్రప్రదేశ్ వరాహ అవతారాన్ని తర్వాత నరసింహ అవతారు నరసింహ అవతారం ఉంది మహానంది మహానంది ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ నరసింహ అవతారం తర్వాత వామన అవతారం వామన అవతారం దేవాలయం ఎక్కడ ఉంటే తెలుసా పరచూరు మండలంలో ప్రకాశం జిల్లాలో చెరుకురు గ్రామంలో త్రివిక్రమ వామన స్వామివారి దేవాలయం ప్రకాశం జిల్లాలో ఉంది వామన స్వామి అవతారం దేవాలయం ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ వామన అవతారం తర్వాత పరశురామ అవతారం పరశురామ అవతారం దేవాలయము పరశురాముడు మహేంద్ర పర్వతం మీద ఉంటాడు మహేంద్ర పర్వతం శ్రీకాకుళం ఒరిస్సా సరిహద్దులో ఉంది శ్రీకాకుళం జిల్లాలో ఉండే మహేంద్ర పర్వతం మీదే పరశురాముడు ఉంటాడు కాబట్టి ఎక్కడ ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ రాముడు ఉత్తరప్రదేశ్ బలరాముడు ఉత్తరప్రదేశ్ కృష్ణుడు ఉత్తరప్రదేశ్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దైవం సాక్షాత్ వెంకటేశ్వర స్వామి తిరుమలలో లేడా ఉన్నాడా లేడా తిరుమల ఆంధ్రప్రదేశ్ అవునా కదా ఏడు అవతారాలు ఏ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాయో ఆ ఆంధ్రప్రదేశ్ ని రాష్ట ప్రభుత్వం తక్షణం ఇది దేవభూమిగా ప్రకటించాలా వద్దా ప్రకటించాలా వద్దా అయోధ్య కార్యిందా లేదా కాశీ కార్యిందా లేదా చాలధ తిరుమల నుంచి శ్రీకాళమ దాకా ఈ ఏడు క్షేత్రాలను కలుపుతూ మనకు కూడా ఏడు అవతారాల కారిడార్ ప్రపంచం మొత్తం ఇక్కడికే వస్తుంది ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ ఆధ్యాత్మిక పుణ్య భూమి ఆంధ్రప్రదేశ్ అవధారాల పుణ్య భూమి ఆంధ్రప్రదేశ్ దేవతల దేవభూమి